ఈరోజు మనమంతా ఒకసారి ఆకాశం వైపు చూసేద్దాం. అక్కడ డేగలు ఎగురుతున్నాయి. పక్షుల లోకంలో డేగలు అంటే నిజంగా సూపర్ హీరోలే. అద్భుతమైన శక్తి, అసాధారణమైన చూపు, పూర్తి స్వేచ్ఛ. వాటిని చూస్తే మనకొక ప్రశ్న వస్తుంది. మన జీవితాల్లో కూడా ఇలాంటి ఎత్తుకు ఎలా చేరాలి? డేగలు ఒక పని ఎప్పుడూ చెయ్యవు. తాము చెయ్యలేని వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చెయ్యవు. వాటికి బాగా వచ్చేదేంటో తెలుసు. అదే వాటి బలం. ఆ బలాన్ని మరింత పదును పెట్టుకుని ఆకాశంలోకి దూసుకెళ్తాయి. మనమూ అంతే. మన బలహీనతల మీద కాదు, మనలో ఉన్న బలాల మీద దృష్టి పెట్టాలి. మనకు నిజంగా బాగా వచ్చేదేంటో గుర్తించి దాన్ని మెరుగుపరుచుకుంటే చాలు. డేగలకు అద్భుతమైన చూపు ఉంటుంది. చాలా దూరంలో ఉన్న ఆహారాన్ని కూడా అవి స్పష్టంగా చూడగలవు. అలాగే మనము మన లక్ష్యాలపై, మన కలలపై చూపు నిలపాలి. సమస్యలను కాదు, అవకాశాలను వెతకాలి. ఇప్పుడు డేగ రెక్కలను ఊహించండి. తుఫాన్లు వచ్చినా వాటిని అడ్డుకోవు. ఆ తుఫాన్లనే ఉపయోగించుకుని ఇంకా ఎత్తుకు ఎగురుతాయి. మన జీవితాల్లో కూడా కష్టకాలాలు వస్తాయి. అప్పుడు వెనక్కి తగ్గకూడదు. దృఢ సంకల్పంతో నిలబడాలి. డేగ రెక్కల మాదిరిగానే ఏ పరిస్థితినైనా దాటి మనం పైకి ఎగరగలము. డేగలు మంచి టీమ్ ప్లేయర్స్ కూడా. ఒక క్రమంలో కలిసి ఎగురుతూ ఒకరికొకరు సహాయం చేసుకుంటాయి. మనమూ అలాగే మనల్ని ప్రోత్సహించే స్నేహితులు, కుటుంబ సభ్యులు మన చుట్టూ ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే టీంగా ఉన్నప్పుడే కలలు నిజమవుతాయి. డేగలు నిపుణులైన నిర్మాణకారులు కూడా. చాలా శ్రమపడి బలమైన గూళ్ళు నిర్మిస్తాయి. మనము మన జీవితంలో కష్టపడి సాధన చేస్తూ మన భవిష్యత్తుకు పటిష్టమైన పునాది వేయాలి. అందుకే డేగలను చూసినప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి. మన రెక్కలు ఎంత పెద్దవో కాదు, మన లోపలి శక్తి ఎంత బలంగా ఉందో ముఖ్యము. మన ప్రత్యేకతలపై గర్వపడండి. మీ కలలపై చూపు నిలుపుకోండి. మీ సంకల్పమే మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది. అందుకే మిత్రులారా, మీ బలాలపై దృష్టి పెట్టండి. ఆకాశాన్ని కాదు, నక్షత్రాల వైపు దూసుకెళ్ళండి.